నమస్కారము. శ్రీ RAMAKRISHNA TEXTILE Proddatur, Vivekananda cloth market. ఈరోజు మీ ముందుకు Alp brand shorts 3/4 ప్యాంట్లు చూపిద్దామనేసి వచ్చాను. ఈ Alp అనేది చాలా ట్రస్టెడ్ కంపెనీ. మేము ఎందుకంటే లాస్ట్ 8 ఇయర్స్ నుంచి ఈ బ్రాండు కిడ్స్ దగ్గర నుంచి 6XL వరకు మెయింటైన్ చేస్తున్నాము. మంచి క్వాలిటీ, మంచి కలర్స్తో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంటుంది. మనకి 2 ఇయర్స్ నుంచి కిడ్స్ వేర్లో 12 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇదే షార్టు జెంట్స్ వేర్లో వచ్చేసి ఎస్ సైజ్ దగ్గర నుంచి 6XL size వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎస్ సైజ్ దగ్గర నుంచి దగ్గరికి తీసురా. ఎంఆర్పి కూడా ఇట్లా ఉంటాయి. మనం వచ్చేసి హోల్సేల్ రేట్ ఇస్తాము. ఈ కాటన్ వచ్చేసి చాలా బాగుంటుంది. పిస్తా కటింగ్ అయినా దీని లెంత్ అయినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కలర్ చార్ట్ కూడా మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను. అందులో చూడండి, ఈ 5 కలర్స్ ఇవి రెగ్యులర్గా వస్తుంటాయి. కొత్త కలర్స్ కూడా అప్పుడప్పుడు యాడ్ అవుతుంటాయి. ఇందులో షార్ట్లో వచ్చేసి ఎస్ నుంచి 6XL వరకు ఉంటాయి. అంటే ఎంత లావుటోళ్ళైనా మాకు షార్ట్స్ పెద్ద పెద్ద సైజులు కావాలి అనేవాళ్ళు ఈ బ్రాండ్ మనం సజెస్ట్ చేస్తాము. చాలా బాగుంటుంది, నెంబర్ 1గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఎప్పుడైనా వివేకానంద క్లాత్ మార్కెట్కి వచ్చినప్పుడు మా షాప్ విజిట్ చేయండి ఒకసారి. ఇందులో 3/4 కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఇందులో కూడా ఎస్ దగ్గర నుంచి 6XL వరకు 3/4 కూడా. పెద్ద ఏజ్ వాళ్ళు 3/4 వేసుకుంటేనే మాకు కంఫర్ట్గా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఇందులో కూడా మన దగ్గర 5 కలర్స్ రెగ్యులర్గా ఉంటాయన్నమాట. ప్యాంట్స్ విషయానికి వచ్చేస్తే జెంట్స్ వేర్లో ఈ ప్యాంట్స్ వచ్చేసి 6XL మన దగ్గర. ఇందులో కూడా ఎస్ నుంచి 6XL వరకు రెడీగా ఉంటుంది. ఒకసారి క్వాలిటీ చూసుకుని దగ్గర నుంచి జూమ్ చేస్తాము. మంచి ప్యూర్ కాటన్. ఇది కలర్ మీద మీకు ఈ కలర్ మీద ఇట్లా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్, అంతా కాటన్లోనే వస్తుంది. ఈ కలర్ మీద ఇట్లా, వైట్ మీద ఇట్లా వస్తుంది. ఎవరైనా హోల్సేల్ షాప్ వాళ్ళు కూడా కావాలనుకున్నప్పుడు మా షాప్ విజిట్ చేయండి. మనం హోల్సేల్గా ఇస్తాము, రీటైల్గా కూడా ఇస్తాము, సింగిల్గా కూడా. షార్ట్స్ ఉంటాయి, నైట్ ప్యాంట్స్ ఉంటాయి, 3/4 ఉంటాయి, కిడ్స్లో ఉంటాయి, ఇదే జెంట్స్లో ఉంటాయి. ఇదే Alp బ్రాండ్లో 4 ఇయర్స్ నుంచి మన దగ్గర నైట్ ప్యాంట్ కూడా వస్తుంది. 4 ఇయర్స్ కిడ్స్కి 4 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు స్పేర్ నైట్ ప్యాంట్ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి. Thank you for watching.